అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. బాడీకి ఎంతో చలువ చేసే దోసకాయతో ఎప్పుడూ పచ్చళ్ళే కాకుండా ఇలా సింపుల్గా కర్రీని కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకుని వేయించుకోవాలి. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని పచ్చిమిర్చిని వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఈ ఆనియన్స్లో పావు టీ స్పూన్ సాల్ట్ని, పావు టీ స్పూన్ పసుపుని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు తొందరగా మెత్తబడడానికి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తబడిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ దోసకాయ ముక్కలను రెండు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గించుకున్న దోసకాయ ముక్కల్ని ఒకసారి కలుపుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారాలు దోసకాయ ముక్కలకి బాగా పట్టేలాగా రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇందులో కర్రీకి సరిపడా వాటర్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కర్రీకి మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కర్రీని చూసుకోవాలి. కర్రీలో గ్రేవీ దగ్గర పడిన తర్వాత కొత్తిమీరని జల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ మన దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.